Hi hello welcome back to our channel. నేను మీ అనిత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వ్లాగ్ ఏంటి అని అనుకుంటురా? ఇంకా నేను ప్రిపరేషన్లో చికెన్ పచ్చడి చేద్దామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా. చికెన్ పచ్చడి చేస్తున్నా. ఇంకొకటి చూడండి, పిల్లలతోనే ఆగం ఆగం అవుతుంది అనమాట. ఇంకా చికెన్ పచ్చడిలోకి నేను అది ప్రాసెస్ మొత్తము నేను పెట్టేస్తాను. నేను ఇంకొకటి దాంట్లో కొంచెం లైట్గా చికెన్ తీసిన అనమాట. చికెన్ తీసి కర్రీ చేద్దామనేసి ఇంకా పక్కకు పెట్టేసిన. కర్రీ మొత్తం కలిపేసి పక్కకు పెట్టేసిన ఇట్లా. ఇదిగోండి, అన్నీ ఉల్లిగడ్డలు, టమాటాలు, అలా అల్లము, ఇంకా మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసి కలిపి పక్కకు పెట్టేసుకున్నా. డైరెక్ట్ ఇంకా పొయ్యి మీద వేసేయడమే, వాటర్ పోసి పచ్చిమిరపకాయలు వేసి ఇంకా వేసేయడమే. ఇది వచ్చేసి పచ్చడి అనమాట. పచ్చడి అనే ప్రాసెస్ మొత్తం దాంట్లో చూపిస్తాను నేను. పెట్టి దానికి దానికి ఇట్లా కొంచెం అదవుతుందేమో అనేసి నేను ఈ డిసిషన్ తీసుకున్నాను అనమాట. దీనికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చెప్పు బా, నీ స్మైల్కే ఫ్యాన్, ఏం చెప్తావు అని అంటాం.
ఏం చెప్పు? చికెన్ విలేజ్ స్టైల్ అనమాట. అంటే ఓల్డ్ స్టైల్ ఇది చికెన్.
ఓల్డ్ వీళ్ళ మమ్మీ చేస్తుందంట.
అంటే ఉమ్, అంటే పాత అప్పట్లో చేసేది మా మమ్మీ.
ఇంకొకటి నేను నిన్న పచ్చడి చేసిన, అది మొత్తం కలిపి చేసిన అనమాట. సూపర్ అయ్యింది పచ్చడి. అది మా ఇంటికాడ, మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ మా అక్క చేసింది అనమాట, తోటి కోడలు. తను చేసే ఆమె కాపీ కొట్టి నేను దీంట్లో చేసిన అనమాట. మస్తు వచ్చింది. సో ఇదనమాట. అది కూడా చూపిస్తాను నేను ఎట్లా వేయాలి ఏంది అని. సేమ్ సింపుల్, పల్లీలు అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఉల్లిగడ్డలు, టమాటాలు, ఇవి ఎండుమిర్చి ఇవైతే చాలు, మస్తు అయిపోతుంది కూర అయితే.
ఎండుమిర్చి.
ఇంకా దోశలకైతే ఇంకా సూపర్ ఉంటుంది. చూపిస్తాను నేను నెక్స్ట్ టైం, అంటే మండే రోజు నేను పిండి నానబెడతా కదా, దాంతోపాటు నేను చేస్తాను అనమాట. సో ఇది.